KSK Home ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail K S K wonders at Gmail dot com.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. జనవరి పదకొండవ తేదీన అతి శక్తివంతమైన అమావాస్య రాబోతుంది. ఒక్క రూపాయి బిళ్ళ అలాగే ఉప్పు నీటితో ఇలా చేస్తే కనుక రాత్రికి రాత్రే మీరు ధనవంతులు అవటం ఎవరూ ఆపలేరనే చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క అమావాస్య రోజు అంటే జనవరి పదకొండవ తేదీన వస్తున్నటువంటి అతి శక్తివంతమైన అమావాస్య రోజు ఉప్పు నీటితో అలాగే ఒక రూపాయి నాణెంతో చేయవలసినటువంటి పరిహారం ఏంటి? ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలను మీరు చూస్తారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే జనవరి పదకొండవ తేదీన వస్తున్నటువంటి అమావాస్యని పుష్య అమావాస్య అంటారు. ఎందుకంటే ఈ మాసం పుష్య మాసం కాబట్టి ఈ మాసంలో వచ్చే అమావాస్యనే పుష్య అమావాస్య అంటారు. లేకపోతే పౌష అమావాస్య అని కూడా అంటారు. ముఖ్యంగా హైందవంలో పౌష అమావాస్యకు చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. ఈ మాసంలో పితృదేవతలకు దానం చేయటం వల్ల వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని ఒక నమ్మకం కూడా ఉంది. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల పితృదోషం, కాలసర్ప దోషాల నుండి విముక్తి కలుగుతుందని కూడా మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ రోజున సూర్యుణ్ణి ఆరాధించటం వల్ల సకల శుభాలు కలుగుతాయి. పౌష అమావాస్య రోజున వేకువజామునే స్నానం చేసి మందార పుష్పాలతో సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. అనంతరం పూర్వీకులకు శ్రాద్ధకర్మలు చేసి దానం చేయటం చాలా శ్రేయస్కరం. ఈ రోజున చేపలకు తిండి పెట్టడం చాలా శుభప్రదం. అలాగే జనవరి పదకొండవ తేదీన వస్తున్నటువంటి ఈ అతి శక్తివంతమైన అమావాస్య రోజున ఈ పనులను కనుక మీరు చేశారంటే మీరు ఖచ్చితంగా జీవితంలో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ పనులు అస్సలు చేయకూడదు. ఆ పనులు ఏమిటి అంటే కనుక పెద్దలను అస్సలు అగౌరవపరచకూడదు. అంటే ఈ రోజునే కాకుండా ఏ రోజు కూడా పెద్దలను అగౌరవపరచకూడదు. ముఖ్యంగా ఈ రోజున పెద్దలను అగౌరవపరిచారంటే దాని తాలూకు ప్రతిఫలం మీరు ఖచ్చితంగా పొందుకోవాల్సి వస్తుంది. అంటే దాని తాలూకు నుండి మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అబద్ధం చెప్పకూడదు. అలాగే అమావాస్య తిథికి దుష్టశక్తుల ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పౌష్య అమావాస్య రోజున రాత్రిపూట ఒంటరిగా నిర్మానుష్య ప్రదేశాలకు అస్సలు వెళ్లకూడదు. వెళ్లారంటే మాత్రం మీరు దాని తాలూకు చెడు ఫలితాలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా బయటికి వెళ్లకుండా రాత్రి సమయాల్లో ఒంటరిగా నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్లకుండా జాగ్రత్త పడండి. అలాగే ముఖ్యంగా ఈ రోజున శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి ఖచ్చితంగా పూజించాలి. అంటే మీరు పూజా మందిరంలో దీపం వెలిగించాలి. అమావాస్య తిథి రోజున మనం కనుక పూజా మందిరంలో దీపాన్ని వెలిగిస్తే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీకి తావు అనేది ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ ఇల్లంతా కూడా వ్యాపించబడుతుంది. అలాగే గీతా పఠనం తప్పకుండా చేయాలి. ఎందుకంటే ఈ చెడు శక్తుల ప్రభావం మనకు, మన కుటుంబానికి ఉండకుండా, మన గృహానికి ఉండకుండా మనం పూజ చేయటం అలాగే గీతా పఠనం చేయటం చాలా ముఖ్యం. అలాగే మీ యొక్క పూర్వీకులను కూడా స్మరించుకోవాలి. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల కూడా మీరు ఎంతో శుభ ఫలితాన్ని పొందుకుంటారు. కాబట్టి ఈ అమావాస్య రోజున పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి. అలాగే ఈ యొక్క పౌష్య అమావాస్య అనేది శీతాకాలంలో వస్తుంది కాబట్టి దుప్పట్లు కనుక పేదలకు దానం చేస్తే మీరు దాని తాలూకు పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే రావి చెట్టుకు ఖచ్చితంగా నీరు పోయాలి. మీకు వీలైతే కనుక ఈ రోజున రావి మొక్కను నాటటం కూడా చాలా శ్రేయస్కరం. ఈ విధంగా ఈ యొక్క జనవరి పదకొండవ తేదీన రాబోతున్న అతి శక్తివంతమైన అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. ఈ రోజున మీరు ఈ చిన్న పరిహారం చేశారంటే ఆర్థికంగా గణనీయమైన పురోగతినైతే మీరు సాధిస్తారు. మీ జీవితంలో ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే, అప్పుల ఊబిలో చిక్కుకొని ఆ ఊబి నుండి ఏ విధంగా బయటపడాలో తెలియక సతమతమవుతున్న వారైనా సరే, అలాగే మీరు వ్యాపారస్తులైతే వ్యాపారంలో లాభాలు లేక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఈ పరిహారం చేసుకోవచ్చండి. అలాగే ఉద్యోగస్తులైతే కనుక మీ ఉద్యోగ జీవితంలో మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యల నుండి విముక్తి పొందుకోవటానికి కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అలాగే అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అలాగే మానసిక ప్రశాంతత లేకపోవటం, కుటుంబంలో కలహాలు, ఇటువంటివన్నీ సమస్యలతో బాధపడుతున్న వారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మాత్రమే కాకుండా మనకు మానసిక ప్రశాంతత, ఆరోగ్యం బాగుండటం ఇటువంటివి కూడా మన జీవితంలో చాలా ముఖ్యమైన అంశాలు కాబట్టి మీరు వీటి కోసం కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీరు ఉదయం లేవగానే ఇల్లంతా కూడా శుచిగా శుభ్రం చేసుకుని మీరు ఖచ్చితంగా తలస్నానం చేసిన తర్వాత పూజా మందిరంలో దీపాన్ని వెలిగించాలి. ఖచ్చితంగా ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ కూడా దేవుడికి దండం పెట్టుకోవాలి. అలాగే నైవేద్యంగా ఏదైనా ఒక పాయసాన్ని తయారు చేసి పెట్టి ఆ పాయసాన్ని ఇంట్లోని వారందరూ కూడా తర్వాత ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఈ యొక్క పరిహారాన్ని రాత్రి పడుకునే ముందు చేయాల్సి ఉంటుందండి. అంటే ఉదయం పూజ చేసుకుంటారు కదండి. ముఖ్యంగా దాన ధర్మాలు చేయటం కూడా చాలా ముఖ్యమని ఇంతకు ముందే చెప్పుకున్నాం. మీకు వీలైనంత వరకు మీరు ఈ రోజున దాన ధర్మాలు చేయటానికి ప్రయత్నం చేయండి. అలాగే రాత్రి సమయంలో మీరు భోజనాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత అందరూ పడుకున్నాక ఈ చిన్న పరిహారం చేయాల్సి ఉంటుంది. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. ఆ గాజు గ్లాస్లో మంచినీటిని పోసుకోండి. ఈ విధంగా పోసుకున్న తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ సహాయంతో గళ్ళల ఉప్పును కానీ, లేకపోతే మీరు రెగ్యులర్గా మీరు వంటల్లో ఏదైతే సన్న ఉప్పును వాడతారో ఆ ఉప్పును కానీ వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక రూపాయి నాణాన్ని ఆ గాజు గ్లాసులో వేయాలి. అంటే ఈ యొక్క గాజు గ్లాసు అలాగే ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని తన లోపలికి లాక్కునే శక్తిని కలిగి ఉంటుంది.
అలాగే ఒక రూపాయి నాణెం ఏదైతే ఉందో అది ధనాకర్షణ శక్తిని కలిగి ఉంటుంది. అంటే అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రూపాయి నాణాన్ని ఈ యొక్క పరిహారం కోసం మనం ఉపయోగిస్తూ ఉన్నాం. ఈ విధంగా వేసిన తర్వాత ఆ యొక్క గాజు గ్లాసును పట్టుకొని మీరు ఇల్లంతా కూడా తిరుగుతూ మూల మూలన తిరుగుతూ ఉండాలి. ఈ విధంగా తిరిగే సమయంలో మీ మనసులో మీరు సంకల్పం చెప్పుకోవాలి. మీకున్నటువంటి దరిద్ర బాధలు, దుష్ట బాధలు, అలాగే దుష్ట శక్తుల ప్రభావం, మీ ఇంటిపైన ఉన్నటువంటి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా కానీ బయటకు వెళ్లిపోవాలని, లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలగాలని, ఆ లక్ష్మీదేవి ఆ ఒక రూపాయి నాణెం రూపంలో మీ ఇంట్లోకి ఆకర్షించబడాలని, అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించాలని ఈ విధంగా మీ యొక్క సంకల్పం చెప్పుకుని మీ ఇంట్లోని గదులన్నీ కూడా మూల మూలన తిరగాలి. అలాగే మీ వంటగదిలోకి వెళ్లి కూడా మూల మూలన తిరిగిన తర్వాత మీ వంటగదిలో ఒక మూలన ఈ యొక్క గ్లాస్ని పెట్టి దానిపైన మూత పెట్టి ఉంచండి. అలాగే రాత్రంతా కూడా అదే విధంగా ఆ యొక్క గాజు గ్లాస్ని అదే విధంగా వదిలేయాలి. ఈ విధంగా వదిలేసి తెల్లవారుజామున మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఆ యొక్క గ్లాస్ని తీసుకుని వెళ్లి మీరు నిర్జన ప్రదేశంలో కానీ, లేకపోతే ఎవరూ తొక్కని ఎవరూ తాకని ప్రదేశంలో కానీ, అలాగే ప్రవహించే నీరు మీకు దగ్గరలో ఉంటే ప్రవహించే నీటిలో కానీ ఆ యొక్క గాజు గ్లాసులో ఉన్న నీటిని అంతటిని కూడా వంపేయండి. వంపే సమయంలో మీరు ఆ ఒక్క రూపాయి నాణెం ఏదైతే ఉందో దాన్ని పట్టుకోండి. ఈ విధంగా పట్టుకొని ఆ యొక్క గాజు గ్లాస్ని తీసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఆ యొక్క గాజు గ్లాస్ని అలాగే ఒక రూపాయి నాణాన్ని రెండింటినీ కూడా మీ ఇంటి ఆవరణలోనే, అంటే ఇంట్లోకి ప్రవేశించకుండానే బయటే గచ్చు కానీ వాష్ ఏరియా కానీ ఉంటుంది కదండి, అక్కడ కానీ లేకపోతే బయట అటువంటిది మీకు అందుబాటులో లేకపోతే కనుక మీరు ఇంట్లోకి వెళ్ళి ఆ యొక్క గాజు గ్లాస్ని శుభ్రం చేసుకుని అలాగే ఆ ఒక రూపాయి నాణాన్ని కూడా శుభ్రం చేసుకుని ఆ గాజు గ్లాస్ని మీరు ఇంట్లో పెట్టుకోవచ్చండి. అలాగే ఒక రూపాయి నాణాన్ని మాత్రం మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టాలి. ఎక్కువ మట్టుకు డబ్బును అందరూ బీరువాలో దాచుకుంటూ ఉంటారు. అలాగే లేకపోతే కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రదేశాన్ని వాడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఎక్కడైతే డబ్బు దాచుకుంటారో ఆ ప్రదేశంలో ఈ ఒక రూపాయి నాణాన్ని పెట్టండి. కానీ ఆ నాణెం మాత్రం మీరు ఖర్చు చేయకూడదు. ఒకవేళ మీరు కన్ఫ్యూజ్ అవుతారు అనుకుంటే కనుక ఖచ్చితంగా ఆ యొక్క నాణాన్ని చిన్న ఎర్రటి వస్త్రంలో కానీ లేకపోతే తెలుపు రంగు వస్త్రంలో కానీ చిన్న మూటలాగా కట్టి మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టి డబ్బును యథావిధిగా మీరు ఖర్చు చేసుకోవచ్చు. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోయింది, అంటే ఉప్పు నీటి ద్వారా బయటకు వెళ్ళిపోయింది. అలాగే ఈ యొక్క మీరు ఏదైతే రూపాయి నాణెం తీసుకున్నారో దాని ద్వారా డబ్బు అనేది ఆకర్షించబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ఒక రూపాయి నాణెం సహాయంతో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ ఒక రూపాయి నాణెం ఏదైతే ఉందో అది ధనాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి డబ్బు ఖర్చు కాకుండా డబ్బు పొదుపు చేసుకునే మార్గాలు కూడా మీకు ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా మీరు చిన్న పరిహారాన్ని ఈ యొక్క జనవరి పదకొండవ తేదీన వస్తున్నటువంటి అతి శక్తివంతమైన అమావాస్య రోజు అలాగే పుష్య అమావాస్య రోజు చేశారంటే రాత్రికి రాత్రే మీరు ధనవంతులు అవ్వటం ఎవరూ ఆపలేరని చెప్పుకోవాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.